Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ మధులత, Latha Reality YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ ఇల్లండి. ఏపీ ప్రజలకి, రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి ఈ వీడియో అన్నమాట. తెలంగాణ వాళ్ళకి కాదండి, దయచేసి గమనించగలరు. నా వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను మొన్న ఒక వీడియో చేయడం, దివ్యాంగులకు సబ్సిడీ లోన్లని చేసినాను కదండి. దానికి టైం పీరియడ్ చాలా తక్కువ ఉండటం వల్ల కావాల్సిన డాక్యుమెంట్లు వాళ్ళు అప్లై చేసుకోవడానికి చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు అందరికీ ఉచితంగా ఇల్లు అనే కాన్సెప్ట్ వచ్చిందండి. జీవో నెంబర్ ఇరవై మూడు వచ్చింది. డేట్ అయితే ఇంకా ఇవ్వలేదు, కానీ అందరికీ ఇల్లు అనేది వచ్చిందనమాట. అనౌన్స్మెంట్ వచ్చింది. ఈ అనౌన్స్మెంట్ రాగానే నేనేం చేస్తున్నానంటే, ఏ ఏ డాక్యుమెంట్లు కావాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఈ విషయం తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే మరో నలుగురికి మన వీడియో వెళ్తుందన్నమాట. ఓకేనా? టాపిక్, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు మహిళల పేరు మీద హౌస్ పట్టా ఇస్తున్నారండి. ఇల్లు లేనోళ్ళకి పట్టా ఇస్తున్నారు, ఇంటి జాగా చూపిస్తున్నారు అనమాట. ఎవరైతే మహిళలు వాళ్ళ పేరు మీద పట్టా ఇస్తున్నారు కదండి, ఆ పట్టా దాని దాన్ని మీరు పూర్తిగా అనుభవంలోకి రావాలంటే పది సంవత్సరాల తర్వాత శాశ్వతమైన హక్కు వస్తుందన్నమాట. పట్టా ఇవ్వంగానే దాని మీద మీకు ఎటువంటి హక్కు ఉండదు. పది సంవత్సరాల తర్వాత దాని మీద శాశ్వతమైన హక్కు ఉంటుంది. ఎవరైతే ఆ పట్టా పొందుతారో మహిళలు, మహిళల పేరు మీదే ఇస్తారండి సొంత జాగా. ఈ జాగా ఇచ్చిన తర్వాత రెండు సంవత్సరాల లోపు మీరు ఆ ఇంటిని పూర్తిగా నిర్మించుకోవాలి. పాయింట్ నెంబర్, నిర్మించుకోని ఎడల ఆ పట్టాన్ని రద్దు చేయబడుతుంది. ఎవరైతే మహిళ ఇంటి స్థలం కోసమని అప్లై చేసుకుంటారు కదండి, ఆ అప్లై చేసుకున్న కుటుంబంలో కానీ ఆవిడికి కానీ ఎక్కడ ఎక్కడ కానీ సొంతం స్థలం కానీ, ఆ పూర్వీకుల దగ్గర నుంచి వచ్చిన ఆస్తిపాస్తులు కానీ, నెక్స్ట్ వచ్చేసి ఆ రేషన్ కార్డులో ఉన్న సభ్యులకు కానీ సొంతం అంటూ స్థలం కానీ ఇల్లు కానీ ఉండకూడదు. పాయింట్ నెంబర్ టూ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ వివరంగా చెప్పడం కోసమే ఈ వీడియో చేయడం అన్నమాట నేను. ఓకేనా? ఎప్పుడైతే మహిళ పేరు మీద ఈ ఇంటి పట్టా ఇస్తారో ఆ మహిళ పేరు మీద ఉన్న రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఇంటి పట్టా నెంబరు దాన్ని లింక్ చేస్తారు, డూప్లికేట్ అవ్వకుండా.
ఏ ప్రభుత్వం వచ్చినా, గత ప్రభుత్వం ఉన్నా కానీ ఈ ప్రభుత్వంలో కానీ ప్రభుత్వాలకు అతీతంగా ఇచ్చే పట్టాలు సద్వినియోగం చేసుకోవాలనే దీని ముఖ్య ఉద్దేశం అన్నమాట. అర్థమైందా ఫ్రెండ్స్? సరే, అట్లాగే ఈ ఇస్తారు కదండి, ఇచ్చిన తర్వాత మీకు ఏమేం కావాలి అనేది వచ్చేసి ration card, Aadhaar card, bank book, bank బుక్తో ఆధార్ link అయ్యి ఉండాలి. అట్లాగే ఆధార్కి మీ మొబైల్ లింక్ అయ్యి ఉండాలి, మొబైల్ నెంబర్ కన్ఫామ్గా లింక్ అయ్యి ఉండాలి. ఎటువంటి పథకాలు మీరు పొందాలన్నా మీరు బ్యాంకుకి వెళ్ళి ఆధార్ని మీ మొబైల్ నెంబర్కి లింక్ చేసుకోండి. ఇంకొక ముఖ్యమైన ఉద్దేశము, ఆధారు అప్డేట్ చేసుకొని ఉండడం ఉండరండి చాలామంది. ఎందుకు చెప్తున్నానంటే ఒక్కొక్కళ్ళు ఏడు సంవత్సరాలు ఆధార్ ఆధార్ ఉంది అని అంటారు, కానీ అప్డేషన్లో ఉండాలి. ఇలాంటి ప్రభుత్వ పథకాలు మీరు పొందాలంటే ఆధార్ అప్డేషన్లో ఉండాలి. మీరు ఆధార్ సెంటర్కి కానీ మీ సేవకు కానీ వెళ్ళి మీ ఆధార్ని అప్డేషన్లో పెట్టుకోండి. క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ ఇవి లేటెస్ట్ పెట్టుకోవాలి. మీరు వెళ్ళి అప్లై చేసుకోండి, ఇంకా టైం ఉంది. అందుకని ముందుగానే ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమేమి కావాలన్నాను కదా, ఇవన్నీ డాక్యుమెంట్లు అనమాట. నేను చెప్పిన డాక్యుమెంట్లు అన్నీ తీసుకొని లేనివి అప్లై చేసుకోండి. క్యాస్ట్, ఇన్కమ్ అప్లై చేసుకోండి, ఆధార్ అప్డేషన్లో పెట్టుకోండి, బ్యాంక్ బుక్, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మీ మొబైల్ నెంబరు ఆధార్కి లింక్ అయిందో లేదో బ్యాంక్కి వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోండి. ఇవన్నీ చేసుకొని రెడీగా పెట్టుకుంటే తప్పకుండా మీకు సొంత ఇల్లు ఎక్కడా లేదనుకుంటే చక్కగా ఇస్తారండి. మీకు మహిళలకే ఇస్తారు, మహిళలు మీ పేరు మీదే పట్టా వస్తుందన్నమాట. మరి అయితే ఎందుకు ఆలస్యము, చక్కగా ఇవన్నీ తీసి పెట్టుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళ దాకా మన వీడియో చేరు చేరువవ్వాలండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు, ఇలాంటి అప్డేషన్లన్నీ తెలుసుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నాను. చక్కగా మీరు అప్డేషన్లు తీసుకొని ఎప్పటికప్పుడు వచ్చే ప్రతి వీడియో మీ దాకా చేరువవ్వడానికి షేర్ చేయండి మన వీడియోస్ని, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thank you అండి. Thanks for watching.